నా పేరు రాజురెడ్డి, మంథని మండలం, పెద్దపల్లి డిస్టిక్. మాకు 20 ఎకరాలు ఉంది కాబట్టి ఇక నాటు లేబరు ప్రాబ్లం వస్తుంది కాబట్టి ప్రతిసారి ఆ లేబరు అందుబాటులో లేక లేట్ అవ్వటం, పంట తక్కువ రావటం, ఒకటి మిషన్ కొనాలనే ఆలోచనతో నేను హైదరాబాద్ వచ్చినప్పుడు ఆ మిషన్ ఆలోచన వచ్చి తీసుకున్నాం. మిషన్తో నాటేసేటప్పుడు చూసినారు అందరూ, పర్వాలేదు అనుకున్నారు. పలసగా వస్తుంది, పలసగా వస్తుంది, గ్యాప్ ఎక్కువ వస్తుంది అనుకున్నారు. కానీ ఇప్పుడు తర్వాత మేము అంతా మనకు గ్యాపు 9 ఇంచులు గ్యాప్ వస్తుంది, కానీ మధ్య మధ్యలో మొక్క మొక్క మధ్యలో 4 ఇంచులు 6 ఇంచులు వస్తుంది కాబట్టి అది కవర్ అయింది. మాకు బాగానే అనిపించింది. చూసినప్పుడు పలసగా ఉంది అన్నారు, ఇప్పుడు పర్వాలేదు మంచిగానే అయింది కదా అని చెప్పి వాళ్ళు మళ్ళీ చూసి అది ఇదంతా ఇట్లా పెట్టినాము.
ఇప్పుడు ఏమంటారు మరి దీన్ని చూసి? ఇప్పుడు ఇట్లా ఇట్లా చూపెట్టుకుంటే చెప్పండి ఇప్పుడు ఇట్లా.
ఇట్లా ఇదంతా పెడితే అప్పుడు మొలకలు 4-5 మొలకలు పడ్డాయి, బాగానే వచ్చింది.